శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగంలోని 24వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ యోంతః సుఖోంతరారామః తదాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. భావం: అంతరాత్మయందే సుఖించువాడును, ఆత్మయందే రమించువాడును, ఆత్మజ్ఞాని అయిన వాడును అగు సౌఖ్యయోగి సచ్చిదానంద గణపర బ్రహ్మ పరమాత్మయందు ఏకీభావస్థితుడై బ్రహ్మ నిర్వాణమును పొందును. ఈ శ్లోక వివరణ: ఎవరైతే తన ఆత్మలో తాను ఉంటూ ఆత్మ సుఖాన్ని అనుభవిస్తారో, ఆత్మలో సంచరిస్తూ ఉంటాడో అటువంటి యోగి బ్రహ్మ నిర్వాణం పొందుతాడు. తానే బ్రహ్మగా మారుతాడు, తానే బ్రహ్మ అవుతాడు. జీవితకాలం విలువైనది, దానిని వృధా చెయ్యరాదు అని చెప్పిన పరమాత్మ ఆత్మసుఖం ఎలా ఉంటుందో, మోక్షం పొందడానికి మార్గం ఏమిటో ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. ప్రయత్నం చేస్తే బ్రహ్మపదమును అందరూ పొందగలరు. కాకపోతే దానికి కఠోర శ్రమ చేయాలి. ఇంద్రియములను, మనస్సును నిగ్రహించాలి. మన చూపును బయట వస్తువుల మీద కాకుండా లోపలికి మళ్లించాలి. మనస్సును ఆత్మలో స్థిరంగా ఉంచాలి. మనం ప్రాపంచిక విషయములను ఎలా అనుభవిస్తామో అలాగే ఆత్మ సంయోగమును అనుభవించాలి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో వివరించెను.